ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేయగానే మీకు రుబ్బురోలు కనిపిస్తుంది కదండి. దీని ద్వారా ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే భోజనం తినగానే వాటర్ తాగుతారో వాళ్ళకి వీడియో బాగా ఉపయోగపడుతుంది. వీడియో మధ్యలో అయితే చెప్తానండి. ఈ రోజు అయితే day 114 అనమాట. మార్నింగ్ లేచిన తర్వాత కొంచెం హాట్ వాటర్ తాగాను. దాని తర్వాత టీ అయితే తాగానండి. మా ఇంటి దగ్గర బండి తీసేసి ఫామ్ రోడ్ లోకి వెళ్ళి ఫామ్ దగ్గర బండి పెట్టేసి వాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. మార్గ మధ్యలో అయితే ఈ చలికాలంలో కోతల కాలంలో కనిపించేటటువంటి ఈ తుప్పల పరింపలు అని చెప్పేసి ఉంటాయన్నమాట. సో టేస్ట్ అయితే మాత్రం పుల్ల పుల్లగా తీతీగా భలే ఉంటాయి. ఇక అక్కడ నుంచి వాకింగ్ కంప్లీట్ చేసుకుని ఫామ్ కి వచ్చేసిన తర్వాత అయితే స్కిప్పింగ్ చేశానండి. సో స్కిప్పింగ్ చేసిన తర్వాత అబ్డామినల్ స్టమక్ ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాను అనమాట. దాని తర్వాత ఫామ్ లో అయితే బాదం చెట్టు రాల్సినటువంటి ఆకులన్నీ మా ఆవిడ దగ్గరికి అయితే తుడిచింది. దాని తర్వాత ఫామ్ లో పాదు మొక్క అయితే ఒకటి కట్ చేస్తాను అనమాట. ఇదివరకు అది బాగా పెరిగిపోయి పాములు వచ్చేస్తాయని చెప్పేసి సో కట్ చేసింది ఎండిపోయింది. మొత్తం దాని కనెక్షన్ అన్ని తప్పించేసి బయటకి అయితే పొదం లాగేసిన తర్వాత ఇటు సైడ్ అంతా కూడా చూసారు కదండి, తుప్పల్లాగా ఉండేది నీట్ గా తయారైపోయింది అనమాట. ఇక గార్డెన్ అంతా చూసారు కదండి, నీట్ గా అయితే తయారైపోయింది. ఇది మన ఫామ్. సో దీన్ని ఇలా ఖాళీగా వదిలేస్తాను అనుకోకండి, ఫ్యూచర్ లో అయితే మంచి ప్రాజెక్ట్ అయితే ఒకటి స్టార్ట్ చేద్దాం. దాని తర్వాత ఇక ఫామ్ బయట అంతా కూడా నీట్ గా వాటర్ కొట్టేసి క్లీన్ చేసేసి మొక్కలు కూడా వాటర్ కొట్టేసిన తర్వాత ఇంటికి అయితే వచ్చేస్తున్నామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ లో అయితే 2 ఎగ్స్, పల్లీలు, బాదము, జీడిపప్పులు, ఎండు ద్రాక్ష అయితే తీసుకోవడం జరిగింది. దాని తర్వాత మా ఆవిడ అయితే ఒక స్వీట్ తయారు చేసింది అనమాట. బెల్లంతోని, బెల్లం బియ్యం పిండి కలిపినటువంటి స్వీట్ అనమాట ఇది. సో షేప్ అయితే కరెక్ట్ రాదు కానీ టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. దాని తర్వాత జలుమూరు అయితే వెళ్తున్నాం అండి పోస్ట్ ఆఫీస్ కి. సో ఎన్ఆర్ ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి కదా, వాటిని పోస్ట్ చేయడానికి అయితే వెళ్తున్నాము. మన ఫేస్ అయితే ఈ విధంగా ఉందండి. నేను మీకు ఫేస్ ఎందుకు చూపిస్తానంటే బ్లాక్ గ్రేప్స్ అనేవి తినడం వలన, డ్రై ఫ్రూట్స్ అనేవి తినడం వల్ల, ఎగ్స్ అనేవి తినడం వలన ఫేస్ కలకలాడుద్దని అయితే ప్రీవియస్ ఒక వీడియోలో అయితే చెప్పాను నేను. మధ్యాహ్నం లంచ్ లోకి అయితే ఇక్కడ వెజ్ అనమాట ఫుల్. ఈ రోజు పెసల కూర ఉండింది మా ఆవిడ. దాని తర్వాత వంకాయ బంగాళదుంప టమాటా, దాని తర్వాత కొంచెం రైస్ అయితే తీసుకున్నానండి. ఈ పెసలు ఉడకబెట్టి నీరు ఉంటుంది కదా, దాంతో అయితే రసం చేసింది అనమాట. ఎక్స్ట్రాడినరీ ఉంది అసలు ఇది. ఇక మధ్యాహ్నం అలా బయలుదేరి షాపింగ్ అయితే వెళ్తున్నాం అండి. మా ఊర్లో అభయాంజనేయ ట్రెండ్స్ అని ఉంటుంది, అక్కడైతే మంచి కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట. సో మా ఆవిడ కోసం అని చెప్పేసి శారీ షాపింగ్ అయితే వచ్చాం అనమాట. బ్రదర్ అయితే నాకు కూడా షర్ట్లు చూపించారండి. కాకపోతే నేను XL కి XXL మధ్య కొట్టుమిట్టాడుతున్నాను కదా, అందుకని యాజ్ ఆఫ్ నేనైతే ఏం కొనుక్కోలేదు. ఓ బ్యాగ్ అయితే మనకి కాంప్లిమెంటరీ అయితే ఇవ్వడం జరిగింది శారీస్ కొనడం వల్ల. అక్కడ నుంచి అయితే ఇంటికి వచ్చేసిన తర్వాత టీ అయితే తాగామండి. ఇదిగోండి ఇప్పుడు రుబ్బురోల్ కాన్సెప్ట్ అయితే చెప్తానండి. ఈ రుబ్బురోల్లో బియ్యం అయితే రుబ్బుతాను అనమాట. కొత్త రోల్ కదండి, దీంట్లో అయితే బియ్యం రుబ్బితే మొత్తం సెట్ అవుతున్న ఉద్దేశంతో బియ్యం రుబ్బడానికి అని చెప్పేసి బియ్యం నీరు ఒకేసారి వేసేసి అయితే రుబ్బుతున్నాను అనమాట. అందుకని చెప్పేసి అది నలగట్లేదు. మనం ఎలాగైతే భోజనం చేసిన వెంటనే నీళ్ళు తాగేస్తామో గ్లాసుడు అలాగనమాట. వెంటనే అందులో ఉన్న వాటర్ అయితే తీస్తాను బయటికి. వాటర్ తీసిన తర్వాత కొంచెం తడి తడిగా ఉన్నాయి చూసారు కదా, అలా అయితే రుబ్బుతున్నాను చూసారు కదండి. మెత్తగా అయితే అయిపోయింది అనమాట. నీట్ గా కాటికలాగా అయిపోయింది చూసారు కదండి. సో కొంచెం కొంచెం ఇలా నలిగిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. అంటే మనం భోజనం చేసిన గంట గంటన్నర తర్వాత పొట్టలోనికి అయితే వాటర్ వేయాలి, ఓకేనా. సో అలా కాకుండా రోట్లో రుబ్బాల్సిన వస్తువు వేసి వెంటనే నీరు వేస్తే ఎలాగ నలగదు. మన పొట్టలో ఆహారం వేసిన వెంటనే వాటర్ వేస్తాం అనుకోండి, ఆ ఆహారం జీర్ణం చేయడానికి వచ్చిన ఎంజైమ్స్ అన్ని డైల్యూట్ అయిపోయి అరకొరగా జీర్ణం అయితే జరుగుతుంది. వయసు ఉన్నప్పుడైతే ఏ ప్రాబ్లం ఉండదండి. వయసు ఉన్న నాళ్ళు ఎంత ఎంజైమ్ కావాలంటే అంత ఎంజైమ్స్ రిలీజ్ అవుతాయి. ఆ తర్వాత మనం దెబ్బ అయిపోతామండి. కాబట్టి తినగానే నీళ్ళు తాకండి. తిన్న ఒక గంటన్నర 2 గంటల తర్వాత నీళ్ళు తాగడం మెల్లమెల్లగా స్టార్ట్ చేయండి. అక్కడ ఒక 3 to 4 hours తర్వాత అయితే కొంచెం ఎక్కువ వాటర్ తాగారనుకోండి, రుబ్బేసిన తర్వాత రోల్ కడుక్కున్నట్టు అనమాట అది. దాని తర్వాత ఒక వీడియో అయితే ఎడిటింగ్ చేశాను. నైట్ డిన్నర్ లోకి అయితే ఒక చపాతీ విత్ కాలీఫ్లవర్ కర్రీ అయితే తీసుకున్నాను. దాని తర్వాత పపాయి ముక్కలు 3 తిన్నానండి. మా పాప చూసారు కదా, ల్యాప్టాప్ లో కుస్తీలు పడుతుంది. దాని తర్వాత ఒక అరటి పండు అయితే తీసుకున్నాను. ఒక చిన్న గ్లాసు పాలు అయితే తాగానండి. ఇలా మన నైట్ డిన్నర్ అయితే ఎండ్ చేసాం. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. Thank you.